Friends hi friends welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. మంచి అయితేనే పావని చెప్పిద్ది, పావని చెప్తే అది మంచి అని నమ్మేవాళ్ళు చాలామంది ఉన్నారు. నా కస్టమర్లు కానీ, నా సబ్స్క్రైబర్స్ కానీ, ఇన్స్టా ఫాలోవర్స్ కానీ చాలామంది అండి. ఎందుకంటే వాళ్ళు నాకు ఫోన్ చేసినప్పుడల్లా ఒక్కటే ఒక్కటే చెప్తారు, నాకు ఎందుకు కాల్ చేశారు, చాలామంది ఉన్నారు కదా వెల్నెస్కి వచ్చేసి నాకే ఎందుకు కాల్ చేశారంటే, మీ మాటలో నిజాయితీ ఉంటుంది మేడం, మీరు చాలా నిజాయితీగా మాట్లాడతారు, చాలా మంచిగా మాట్లాడతారు, అందుకే మీకే కాల్ చేసామని చెప్తారండి. మరి ఇంత చెప్పిన దాన్ని ఏ విషయం అబద్ధం చెప్పను కదండి. ఇప్పుడు మీకు ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీ నేను పరిచయం చేయాలనుకుంటున్నానండి. రెండు వేల ఇరవై నాలుగు అలా వచ్చింది, ఇలా వెళ్ళిపోయింది. ఎక్కడన్నా మీకోసం ఒక రోజు ఆగిందా అండి? మనం పని చేయట్లేదని పని చేస్తున్నామని ఒక రోజు ఆగిందా? ఆగలేదు కదా. అలా వచ్చి అలా వెళ్ళిపోయింది. మరి రెండు వేల ఇరవై ఐదు వస్తుంది, వెళ్ళిపోతుంది, ఏముంది అక్కడ? మరి ఒక సంవత్సరంలో, రెండు సంవత్సరాల్లో, మూడు సంవత్సరాల్లో మన గ్రోత్ ఎలా ఉంది? మన ఫ్యామిలీ బిఫోర్ ఇయర్ ఎక్కడ ఉన్నాం, ఈ ఇయర్ ఎక్కడ ఉన్నాం, మన ఫ్యామిలీ స్టేటస్ ఏంటి, డబ్బులు స్టేటస్ అనుకోండి, నేను పచ్చి భాషలో చెప్తున్నాను మీకు, తెలుగులో చెప్తున్నాను. లాస్ట్ ఇయర్ ఎక్కడున్నాం, ఇప్పుడు ఎక్కడున్నాం, మరి మనం ఏం చేస్తున్నాం? లాస్ట్ ఇయర్ మొత్తం ఖాళీగా ఉన్నామా, లేదు నెక్స్ట్ ఇయర్ మొత్తం ఖాళీగా ఉండటానికి ఇప్పుడు మనం ఖాళీగా కూర్చున్నామా అనేది అనుకుంటున్నారా? లేదు, నేను ఒక మహిళని, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మహిళైనా, మగవాళ్ళైనా, ఆడవాళ్ళైనా, పదహారేళ్ళు దాటిన వాళ్ళందరికీ మంచి అవకాశం అండి. మీరు కనుక ఒక బిజినెస్ ఆపర్చునిటీ కోసం చూస్తున్నారు, వర్క్ ఫ్రమ్ హోమ్ కోసం చూస్తున్నారు అనుకున్న వాళ్ళకి this is the best platform. నేను ఈ కమ్యూనిటీకి వచ్చి మూడు సంవత్సరాల నుండి నాలుగో సంవత్సరం అవుతుందండి. ఈ మూడు సంవత్సరాల్లో నేను ఎప్పుడూ నష్టపోయింది లేదండి, ఇబ్బంది పడింది లేదండి. మూడు సంవత్సరాల్లో సంవత్సరం మీద సంవత్సరం, సంవత్సరం మీద సంవత్సరం నా గ్రోత్ అలా పెరుగుతూనే ఉంది. ఎప్పుడూ నా గ్రోత్ తగ్గలేదండి, నేను ఎప్పుడూ తగ్గిలేనండి. అంతకుముందు నా లైఫ్ స్టైల్తో పోల్చుకుంటే ఇప్పుడు లైఫ్ స్టైల్ చాలా చాలా మంచిగా ఉందండి. మీరు బిఫోర్ మూడు సంవత్సరాల క్రితం కూడా నేను యూట్యూబ్ ఛానల్లోనే ఉన్నాను. ఎందుకంటే ఖచ్చితంగా కరోనాకి ముందు నేను ఏదో వంటలు చేసి సాధించాలి అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను అనమాట. మీరు ఒక్కసారి బిఫోర్ వెళ్ళి నన్ను చూడండి, ఇవాళ నన్ను చూడండి, నేను ఎలా ఉన్నాను, నేను చెప్పే మాటలు అవి యాప్ట్ అంటే సరిపోతాయా సరిపోవా, ఊరికే చెప్పేస్తున్నామా, అలా కాదు కదా, సరిపోతాయా సరిపోవా అనేది కూడా మనం చూసుకోవాలి కదండి. నేను అందుకే చెప్తున్నాను, ఈ మూడు సంవత్సరాల బిఫోర్ వీడియోస్కి వెళ్ళి నన్ను చూడండి, అప్పుడు పావని ఎలా ఉంది, ఇప్పుడు పావని ఎలా ఉంది, అప్పుడు ఎలా మాట్లాడుతుంది, ఇప్పుడు ఎలా మాట్లాడుతుంది, చెప్పేది తను చెప్పేది అసలు కరెక్టేనా అనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడే మీరు నేను చెప్పే ఈ బిజినెస్ ఆపర్చునిటీ గురించి ఆలోచించండి. ఈరోజు శనివారం, ప్రతి శనివారం ఆదివారం మాకు వర్క్ ఫ్రమ్ హోమ్ సంబంధించిన కాల్స్ ఉంటాయి అన్నమాట. మీకు ఎవరైనా కొత్త వాళ్ళు స్టార్ట్ అవ్వాలి అంటే మేము శనివారం స్టార్ట్ చేయించుకుంటాం. ఈ శనివారం నాలుగు గంటలకి వర్క్ ఫ్రమ్ హోమ్ కాల్ ఒకటి వస్తుందండి. మీరు ఈ వీడియో పెట్టేసరికి ఆల్మోస్ట్ నేను వన్ లోపు ట్వెల్వ్ థర్టీకి అలా పెట్టేస్తాను, మీరు చూస్తారేమో. చూసిన వాళ్ళు నాకు మెసేజ్ చేయండి, నాలుగింటికల్లా జూమ్ కాల్ ఉంటుంది.
లేదు ఈ వీడియోని మీరు రేపు లోపు చూసారు అనుకుంటే రేపు మధ్యాహ్నం మూడు గంటలకి ఒక వర్క్ ఫ్రమ్ హోమ్ కాల్ ఉంటుంది. ఇలా కాల్స్ స్టార్ట్ అవుతూనే ఉంటాయి, వీక్లీ వీక్లీ స్టార్ట్ అవుతూనే ఉంటాయి అనమాట. మీరు ఏం చేయాలి అంటే మెయిన్ మీరు ఫస్ట్ నా వాట్సాప్కి వచ్చి హాయ్ అని పెట్టి నేను అలా వర్క్ ఫ్రమ్ హోమ్ కోసం వచ్చానని నాకు మెసేజ్ చేయండి. మీ పేరు మెసేజ్ చేయండి, మీరు ఏంటి అనేది లేదు వాయిస్ మెసేజ్ పెట్టండి, నీకు నేను లింక్ పంపిస్తాను చూడండి. ఉన్నారు ఇబ్బంది లేకుండా మా దగ్గరికి రావాలనుకుంటున్నారు అలాంటి వాళ్ళు రండి, చక్కగా మేము జాయిన్ చేసుకుంటాము, ఇబ్బంది ఏమీ లేదు, చక్కగా జాయిన్ చేసుకుంటాను నేనైతే. మీకు జూమ్స్ లింక్స్ ఇస్తాను, మీరు ఆ జూమ్ లింక్స్ అన్నీ చూసి నచ్చితే జాయిన్ అవ్వచ్చండి. మీరు వెంటనే జాయిన్ అయిపోవాలని కూడా ఏమీ లేదనమాట. అయ్యో వెంటనే జాయిన్ అయిపోవాలి, రాగానే అసలు సంపాదించేయాలి, రాగానే అసలు అన్ని పెట్టుబడులు పెట్టేసేయాలి, రాగానే అన్ని అలా ఏం లేదు. మీరు చూడండి, వన్ మంత్ చూడండి, టూ మంత్స్ చూడండి, ఫిఫ్టీన్ డేస్ చూడండి. లేదు నేను ఈ టెన్ డేస్ చూస్తాను, నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ చేస్తాను, అలాంటి వాళ్ళు కూడా రండి, ఓకేనా? మీరంతా బాగుంది నచ్చితే జాయిన్ అవ్వండి. మరి ఈ ఆపర్చునిటీ మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, లేదు వాట్సాప్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్ అండి, దీనికి డీటెయిల్గా నేనే మాట్లాడతాను, ఫోన్ ఎత్తి ఎవరు వేరే వాళ్ళు ఎవరు మాట్లాడరు, నేనే మాట్లాడతాను. సేమ్ టైం ఈ వీడియోని వెయిట్ లాస్ వాళ్ళు కూడా చూస్తున్నారు అనుకుంటే మీరు వెయిట్ లాస్ అవ్వాలి, కస్టమర్ ఐడి కావాలి, మీ ఐడీలో మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటున్నారు, చక్కగా ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, మీకు హోమ్ డెలివరీ అవుతుంది. అయ్యాక ఎలా వాడాలి ఏంటి నేను చెప్తాను అనమాట. మీకు ఆల్రెడీ నేను చెప్పాను, ప్రొడక్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ అన్నీ చేస్తూ ఉన్నాను. వెయిట్ లాస్కి చేశాను, స్కిన్ హెల్త్కి చేశాను, బోన్ హెల్త్కి చేశాను, రేపు చిల్డ్రన్ న్యూట్రిషన్ చేస్తాను, తర్వాత హార్ట్ హెల్త్కి చేస్తాను, ఇట్లా మనకి స్పోర్ట్స్ న్యూట్రిషన్ ఉంది దాని గురించి ఇలా డే బై డే అన్నీ నేను మీకు చేస్తూ ఉంటాను. మీకు ఎలా ఏ వయసు వాళ్ళకి ఎలా వాడాలి, ఏ హైట్ వెయిట్ ఉన్న వాళ్ళకి ఎలా వాడాలో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. అవి కూడా చూడండి, నచ్చితే జాయిన్ అవ్వండి. కస్టమర్ ఐడి దొరుకుతుంది, మీ ఐడిలో మీరు తీసుకోవటం వల్ల మీకు బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. ఐడి కావాలి, ప్రోడక్ట్ కావాలి, నేనే మీకు వెల్నెస్ కోచ్గా కావాలి అనుకుంటే ఇక్కడ కొత్త నెంబర్ కాల్ చేస్తే డీటెయిల్గా నేను చెప్తాను. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. మీకు work from home call Zoom link కావాలి, లేదు ఐడి కావాలి, న్యూట్రిషన్ కావాలి, నేనే మీకు కోచ్గా కావాలి, ఇక్కడ స్క్రోల్ నెంబర్కి కాల్ చేయండి, లేదు వాట్సాప్ చేయండి. ఇవాళ అయితే వీడియో ఇంతే, బాయ్. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా అనమాట. Bye bye.